పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Vakratunda మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మనకు విఘ్నాలు తొలగాలంటే మనము వినాయకుణ్ణి ప్రార్థించాలి. ఇప్పుడు మనకు వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇళ్ళ దగ్గర ప్రతి సందుకి కూడా వినాయకుణ్ణి పెట్టి పూజిస్తున్నారు భక్తులు చాలా చోట్ల. ఎందుకంటే విఘ్నకారకుడు వినాయకుడు, అన్ని విఘ్నాలను తొలగించి శుభాలు కలుగజేస్తాడని చెప్పి మనము విఘ్నేశ్వరుని ఆరాధిస్తాము. ఈ రోజున ఇంకా మా ఇంటి దగ్గర వినాయకుణ్ణి నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. కాబట్టి చెట్టు నిండా మా ఇంటి దగ్గర గన్నేరు చెట్టు ఉంది. ఈ గన్నేరు చెట్టు అంటే ఆయనకి ఎంతో ప్రీతి కదా. గన్నేరు పూలన్నా ఈ కరవీర పుష్పాలన్నా స్వామివారికి ఎంతో ప్రీతి. చెట్టు నిండా పూలున్నాయి కాబట్టి నేను సరే స్వామివారికి మాల కట్టి ఇద్దామనే ఉద్దేశంతో మా చెట్టు నిండా ఉన్న కరవీర పుష్పాలన్నీ కోస్తున్నాను. మనకు పత్రి పూజలో కూడా కరవీర పత్రాయన మహానని ఉంటుంది. ఈ గన్నేరు పూలన్నా ఈ ఆకులన్నా స్వామివారికి అంత ప్రీతి. ఇంకా చెట్టు నిండా ఉన్న పూలను నేను కోసుకొచ్చాను. చూడండి ఎన్ని పూలైనాయో. ఈ కరవీర పుష్పాలతోటి స్వామివారికి మాల కట్టి నేను స్వామివారికి ఇచ్చిరమ్మన్నాను మా వారిని. స్వామివారికి ఎంతో అందంగా ఉంటుంది స్వామివారికి ఈ మాల వేస్తే. సరే నేను ఇంకా చూడండి పూలు కడుతున్నాను, ఎన్ని పూలైనాయో మాల. మనం గణపతి విగ్రహాన్ని నీటిలో నుండి తెచ్చిన మట్టితో తయారు చేస్తాము. కాబట్టి పూజించిన తర్వాత విగ్రహాన్ని పత్రిని నీటిలోనే కలపాలి. గణపతి సస్యకారకుడు. మట్టితో చేసిన గణపతి విగ్రహాన్ని పంట పొలాల్లో ఉంచితే పంటలు సస్యశ్యామలంగా పండుతాయి. ఇప్పుడు వేలంపాటలో మా ఈ ఇంటి దగ్గర వినాయకుడి దగ్గర 16,000కి లడ్డు వేలంపాట పాడారట. కానీ శక్తి ఉన్నవారు మాత్రమే ఈ లడ్డూని వేలంపాట పాడాలి. కొంతమంది వేలంపాట పాడతారు, తర్వాత డబ్బులు కట్టలేకపోతారు. మీరు వచ్చే సంవత్సరానికైనా ఇవ్వచ్చు అని చెప్తారు, కానీ మరలా వాళ్ళు కట్టలేకపోతే మళ్ళీ ఎంతో బాధపడుతూ ఉంటారు కట్టలేక. అందుకని శక్తి ఉన్నవారు మాత్రమే లడ్డూని వేలంపాట పాడుకుంటే అందరికీ మంచిది. చూడండి ఇంకా ఇప్పుడు ఇంత మాల అయ్యింది స్వామివారికి. పింక్ కలర్లో భలే ఉన్నాయి కదా కరవీర పుష్పాలు. ఇంకా స్వామివారికి మాల ఇచ్చిరమ్మని పంపించాను. మళ్ళీ స్టేజ్ మీద పెడితే స్వామివారిని ఎత్తుగా ఉంటారు, మాల వేయలేరు అని చెప్పి పంపించాను మా వారి చేత. ఇంకా స్వామివారికి ఎవరైనా సరే స్వామివారు ఎదురేగి ఊరేగింపుగా వస్తున్నప్పుడు తప్పనిసరిగా మంగళహారతి ఇవ్వటము ఎప్పటి నుండో పూర్వకాలం నుండి వస్తున్న సాంప్రదాయమే.
ఈరోజు 3 రోజులు.
ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం అని ఆదిశంకరాచార్యుల వారు స్తుతించి ఆరాధించారు స్వామివారిని, గణపతిని. అందుకని కష్టాలను తొలగించుకోవటానికి కానీ, మానసిక శాంతిని కానీ, సుఖప్రద జీవితానికి కానీ పొందుటకు గణపతి స్తోత్రాలను పారాయణం చేయటం చాలా మంచిది. మనము ఏ పూజ చేసినా మనం వినాయకుడిని ముందుగా ప్రార్థిస్తాము. గణపతి క్షిప్రప్రసాది అనగా త్వరగా అనుగ్రహించే దైవం అననని మనకు పురాణాల్లో ఉంది. అందుకని స్వామిని క్షిప్రప్రసాది అనని అంటారు. స్వామివారిని 5 రోజుల పాటు స్వామివారు పూజలు అందుకొని ఇంకా నిమజ్జనానికి ఈరోజు బయలుదేరారు ఊరేగింపుగా. చూడండి, ఈసారి డీజే సౌండ్లను పెట్టలేదు, ఓన్లీ డప్పులను మాత్రమే పెట్టారు. చూడండి ఎంత నృత్య సాంప్రదాయంగా ఈ డప్పులతోటి స్వామివారు ముందుకి ఊరేగింపుగా బయలుదేరారు. ఇంకా మేమందరము కూడా స్వామివారికి మంగళహారతులు ఇవ్వాలని చెప్పి భక్తులందరూ కూడా పళ్ళాలతోటి స్వామివారికి ఎదురేగి వచ్చారు. స్వామివారికి మంగళ నీరాజనాన్ని సమర్పించుకుందామని వచ్చాము. ఇంకా అక్కడ స్వామివారికి భక్తులు పిల్లలు కోలాహలంగా రంగులు చల్లుకుంటూ గులాం చల్లుకుంటూ మా మీద కూడా వేశారు రంగులు కాస్త. అయినా సంతోషమే, స్వామివారి దానిలో అందరూ సంతోషంగా పాలు పంచుకోవాలి. ఆ రంగులు అనేవి సంతోషం కొద్దీ చల్లుతారు, దానికి మనం ఏమీ తప్పు పట్టకూడదు. చూడండి, నేను అల్లిన మాలను అక్కడ స్వామివారికి తొండానికి వేశారు. నేను అంత పెద్ద స్వామివారి తల ఉంటుందని అనుకోలేదు, అందుకనే మాల చిన్నగా వచ్చింది, పడుతుందేమో అనుకున్నాను. కానీ సరే, ఏదైతే ఏమైంది, స్వామివారి తొండానికి అలంకరించారు కరవీర పుష్పమాలని. విద్యను అర్జించేవారికి విద్యాగణపతి, నాట్యము నేర్చుకునేవారికి నాట్య గణపతి, గానము చేసేవారికి గాన గణపతి దర్శనమిస్తారు ఇలా స్వామివారు. ముదాకరాత్త మోదకం అని ఆదిశంకరాచార్యుల వారు శ్రీగణపతిని సేవింపరే అని త్యాగరాజు స్తుతించారు. గజాననం మందబుద్ధిచ్చ కావున వినాయకుని పూజిస్తే మందబుద్ధిని అతను గ్రహించి మనకు సుశిత బుద్ధిని వసగుతాడు.
అలాంటి విఘ్నపతిని అందరూ ప్రథమంగా పూజించి తర్పణప్రియుడు గణపతి అంటారు. కావున బెల్లం నీటితో అంటే పానకంతో గణపతిని 21 రోజులు తర్పణ చేసినచో అనుకున్న పనులు విఘ్నాలు లేకుండా నెరవేరుతాయనని మనకు పురాణాల్లో చెబుతారు. అసలు మొట్టమొదటిసారిగా గణపతి ఉత్సవాలు ఎక్కడ ప్రారంభమైనవి, ఎవరు చేశారు అనేది విషయము తెలుసుకోవాలి. ముందుగా గణపతి ఉత్సవాలు మొట్టమొదటిసారిగా లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు మహారాష్ట్రలో ప్రారంభించారట. అలా ప్రారంభమైనవి మనకు గణపతి నవరాత్రులు. ఇంకా చెప్పక్కర్లేదు, హైదరాబాదు జంట నగరాల్లో మన ఖైరతాబాదులో వినాయకుణ్ణి ఆవాహన చేసి స్వామివారికి 9 రోజుల పాటు ఎంతో వైభవంగా చేస్తూ ఆనాటి నుండి 1951 నుండి ఈనాటి వరకు కూడా ఎంతో బ్రహ్మాండంగా అక్కడ ఉత్సవాలు చేస్తారు. ఇంకా ఒక విగ్రహాన్ని మించి ఇంకొక విగ్రహాలు తయారు చేసి ప్రతి ఊళ్ళో కూడా సందు సందుకి వినాయకుళ్ళను ఇప్పుడు బాగా పెట్టి పూజలు చేస్తున్నారు. ఇంకా నేను మంగళ నీరాజనాన్ని ఇచ్చిన ఆ కూరంతో పళ్ళెంతో ఇంటికి వచ్చి స్వామివారికి ఇంట్లో కూడా హారతిచ్చుకున్నాను. మా ఇంటి గణపతిని కంద మొక్కల్లో ఉంచి ఇలా స్వామివారికి నిమజ్జనం చేసుకున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.